నూట ఎనభై మూడు గజాల త్రీ బిహెచ్కే విల్లా కేవలం ఇరవై ఐదు లక్షలు మాత్రమే.
రాజకీయాల గురించి బాగా అటెండ్ లేదమ్మా నాకు.
ఉమ్.
ఏ రాజకీయాలు వాటి గురించి నాకైతే ఇంట్రెస్ట్ లేదు. నాకు చెప్పడానికి టీవీ చూస్తాం అంటే న్యూస్ ఇస్తాం, లేకపోతే ఏంటంటే
టీవీ చూడట్లేదు అసలు. ఉమ్. అవును, ఏమనిపిస్తుంది ఇప్పుడు? నా- ఎంత మీ వయసు ఎంత ఉంటుంది?
డెబ్బై మూడు.
డెబ్బై మూడు సంవత్సరాలు. సో ఎన్నోసార్లు ఓట్లు వేసి ఉంటారు, ఆ, ఎన్నో పార్టీలను ఎన్నో సీఎంలు చూశారు. ఎలా అనిపిస్తుంది ఇప్పుడు గవర్నమెంట్?
గవర్నమెంట్ ఎలా ఉంది అలాగే తారుమారు ఉంది అన్నారు, అలాగే ఉంది. ఇది ఆ రాజశేఖర రెడ్డి ఉండేటప్పుడు వేరే, చంద్రబాబు నాయుడు ఉండేటప్పుడు వేరే.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు అన్నీ మారిపోయి, ఏది మారిపోయాయి?
ఉమ్. ఏం మారిపోయి?
ఏది కరెంటు బిల్లు పెంచేసి, ఇంటి పనులు పెంచేసి, మరి ఇంకేంటి?
ఉమ్.
అయ్యే రాజకీయం, ఇంకేంటి మాకు.
ఉమ్. మీకేం రావట్లేదా పెన్షన్ అట్లా?
మా పింఛన్ నేను ఎంప్లాయ్ అమ్మా, నేవీ ఎంప్లాయ్.
ఎంప్లాయ్ మీరు? ఉమ్.
నా పింఛన్ వేరే, నా గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్.
ఉమ్. అవునవును, ఎంప్లాయ్ కాబట్టి. ఉమ్. ఏ మేము పథకాలు ఇస్తున్నాం కాబట్టి మళ్ళీ మమ్మల్ని గెలిపిస్తారు అని జగన్ ప్రభుత్వం అంటుంది. అంటే ఇప్పుడు మీ డెబ్బై మూడు సంవత్సరాల వయసులో ఆ, ఎన్నో ప్రభుత్వాలు మారాయి కాబట్టి ఇప్పుడు మీకు ఇది పాలన అంటే ఇతను ముఖ్యమంత్రి అంటే అనిపించిన నాయకుడు ఎవరు?
బాగా బాగా మా తొలికాడి మన సెంట్రల్ గవర్నమెంట్ కాదు, మరి ఎప్పుడు కాంగ్రెసే,
ఉమ్.
మాది ఎప్పుడు కాంగ్రెసే.
ఉమ్. ఉమ్. కాంగ్రెస్. ఉమ్. ఏంటి రాజశేఖర రెడ్డి గారిని ఒకసారి గుర్తు చేయండి మాకు.
రాజశేఖర రెడ్డి గురించి ఆయనతో అప్పుడు ఆయన చేసింది ఆయన వేరమ్మా, ఆయనలాగా వీళ్ళు చేస్తారు.
ఉమ్.
ఆయనకేంటి అప్పుడు గ్యాస్ సిలిండర్ రేట్లు పెంచేసారు, యాభై రూపాయలు బాధించి మొత్తం సంస్థ ఆయన ఇచ్చేసాడు. ఇంకా చంద్రబాబు నాయుడు కూడా అలా చేయలే, ఆయన బాగా చేసాడు.
ఉమ్. ఉమ్.
వీళ్ళు అలా చేయలేదమ్మా.
ఉమ్.
వాళ్ళ అబ్బాయి అయినా సరే ఆయన చేయలేడు.
ఉమ్.
ఆయన లేనిపోయిన పథకాలన్నీ పెడిచి అన్నీ పెంచేసి పెద్దలందరినీ ఇచ్చేసి వాళ్ళకి అమ్మఒడి ఆ ఓడి ఈ ఓడి అటు వాళ్ళు డబ్బులు, అలా మంగళ డబ్బులు ఏ డబ్బులు అవి అడిగారా? అవన్నీ ఎందుకు వచ్చినాయమ్మా?
ఉమ్.
దాన్ని పెట్టి ఇవన్నీ తీయడును, ఇవన్నీ పెంచేయడును.
అనవసరం అంటారు అవన్నీ.
కానీ మరి వేసామ్మా, ఎందుకు వచ్చినాయి?
ఉమ్.
ఎందుకు వచ్చిందమ్మా అన్నీ?
ఉమ్.
అవి పనికి వచ్చినాయా? ఇప్పుడు ముసలికి పింఛన్ ఇస్తున్నాం మంచిదే.
ఉమ్.
మన చంద్రబాబు నాయుడు ఐదు రూపాయలు భోజనం పెట్టాడు.
ఉమ్.
అది పాపం అందరూ కష్టపడిన వాళ్ళందరూ వెళ్ళి ఐదు రూపాయలు ఇచ్చి భోజనం రెడీ చేశారు.
ఉమ్.
అవన్నీ తీసి పాతైపోయారు.
ఉమ్.
అవి మంచిగా మంచిగా అలాగే ఉంటాయమ్మా.
ఉమ్.
ఏం చెప్తాం,
అంటే పరిపాలన అంటే మనకి మనం ఉన్న ఊర్లో రోడ్లు, మంచినీళ్ళు, లేకపోతే ఇల్లు లేని వాళ్ళకి ఇల్లులు ఇదంటారా, లేకపోతే పథకాలు ఇవ్వడము అంటారా? అంటే ఇప్పుడు నెక్స్ట్ ఎవరు వచ్చినా కూడా ఈ పథకాలు ఇంకా రెట్టింపు ఇస్తామంటున్నారు కదా, మరి ఎలా ఉండబోతుంది అంటారు?
ఎలా ఉంటుందమ్మా?
ఉమ్.
ఏది ఏది ఇస్తారు? ఇప్పుడు ఇచ్చిన వాళ్ళకి ఇవ్వలేదు, సరిగ్గా ఇవ్వలేదు.
ఉమ్.
ఇచ్చిన వాళ్ళకి సరిగ్గా ఇవ్వలేదు. వీళ్ళు గురించి వాళ్ళ గురించి డబ్బులు కట్టించుకొని మళ్ళీ వాళ్ళకి రెట్లు ఇచ్చేయడం, సరి చేయడం, డబుల్ బెడ్రూమ్ ఒకసారి ఇది అన్నీ చేస్తాను.
ఉమ్. ఉమ్. మరి ఇప్పుడు చంద్రబాబు గారు కూడా రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పుడు నవరత్నాలు జగన్ ఇస్తున్న నవరత్నాలన్నీ ఇంకా రెట్టింపు చేసి మీకు ఇస్తానంటున్నారు.
ఏ అమ్మా, ఏది ఇచ్చినా ఏది చేసినా మాకేం సంబంధం ఉండదు, మాకేం రావు.
ఇది ఎలా పోతుంది అంటారు? అంటే అవును.
అవును, మీరు ఎంప్లాయ్ కాబట్టి మీకు రావు.
నాకేం రావు, అనవసరం అని చెప్పి అందుకని నేను ఎవరిని పట్టించుకోను, ఎవరు వస్తున్నా ఇది చేయను. అది నా ప- మా టైంకి వెళ్ళి ఓటేసి రావడం అంతే.
కానీ ఓటేసేటప్పుడు ఒకటి మాత్రం ఆలోచించుకుంటారు. ఏం ఆలోచించుకొని ఓటేస్తారు?
ఏం ఆలోచించరు కదమ్మా, ప్రభుత్వం ఏది బాగుందో దానికి వేద్దామని చెప్పి చేస్తాం, ఆలోచిస్తాం, వేస్తాం అంతే.
ఒక మాట చివరిగా, మార్పు వస్తుంది అంటారా? కొత్త నెక్స్ట్ ఎవరైనా మారుతారంటారా?
మార్పు మార్పు రావాలని మొత్తం. మరి ఇప్పుడు హైదరాబాద్ తెలంగాణ ఉందమ్మా, మరి ఆయన రేవంత్ రెడ్డి ఎలాగొచ్చాడు అంటే ఆయన ద- ఆయన దశ అంతే.
రేవంత్ రెడ్డి.
ఇప్పుడు ఆయన చేసిన పథకాలు ఆయన చేసుకుంటాడు, దానికి మనం ఏం చేద్దాం? ఎవరిది వాళ్ళ ఎవరి దశ అది. ఇప్పుడు మీ దశని పోగొట్టగలడు.
అంటే
మనం ఓటు వేయడానికి తెలుసుకోవాలి కదా ఏం జరుగుతోంది రాష్ట్రంలో.
ఆ, తెలుసుకున్నాం కానీ జగన్ యాంటీ, మేము జగన్ ఫాలో అవ్వము.
ఓన్లీ మంచిదే. ఎందుకు
ఎందుకంటే ఏం బాగాలేదు ఇక్కడ, ఏం బాగా చేయలేదు.
ఏం బాగోలేదు? ఏం బాగోలేదంటే ఏం చెప్తావు?
అంటే ఏం బాగాలేదంటే ఇప్పుడు ఇప్పుడు ఆ రుషికొండని క్యాష్ చేసుకుందాం చూస్తున్నారు జగన్, అదే మెయిన్ మోటో.
ఓకే.
మరి వేరే ఏమున్నాయో మనకేం తెలీదు. అంటే మాకు వచ్చింది అయితే ఇలా ఇలా రుషికొండ నమ్మేసి ఏమైనా వైజాగ్ని డెవలప్ చేద్దాం అనుకుంటున్నారు.
రుషికొండ నమ్మేసి వైజాగ్ని డెవలప్ చేస్తారు. ఏం చదువుతున్నామ్మా?
Degree final year.
Very good. So next ఏ గవర్నమెంట్ వస్తుంది అనుకుంటున్నావు?
నెక్స్ట్ చంద్రబాబు నాయుడు వస్తుంది.
చంద్రబాబు వస్తారా?
అంటే లాస్ట్ ఛాన్స్ ఒకసారి ఇస్తారేమో అనుకుంటున్నాను. అంటే ఇంతకు ముందు కూడా బాగానే చేశారు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు. అది అంటే పవన్ కళ్యాణ్ సీఎం అవడు కానీ ఎమ్మెల్యే సీట్లు రావచ్చు ఒక నలభై అలా,
ఎన్ని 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 సీట్లు ఇస్తారు అనుకుంటున్నావు?
ఓ నలభై యాభై రావచ్చు సార్
ఓ నలభై యాభై ఇస్తుందా టీడీపీ అనుకుంటున్నావా?
అనుకుంటున్నాను.
ఒకవేళ ఓ నలభై యాభై టీడీపీ జనసేనకి ఇస్తే జనసేన ఎన్ని సీట్లు గెలిచే అవకాశం ఉందనుకుంటున్నావు?
జనసేన ఇండివిజువల్గా అయితే కొంచెం కష్టం ఇక్కడ, ఒక ఫిఫ్టీన్ ట్వంటీ రావచ్చు ఈసారి అయితే. కిందటిసారి కన్నా ఎక్కువ వస్తాయి, కిందటిసారి ఏం రాలేదు కానీ ఈసారి రావచ్చు ఎక్కువ.
ఎన్ని వచ్చాయి కిందటిసారి?
ఒకటి వచ్చింది కానీ అది కూడా తర్వాత మరి
సో ఇప్పుడు ఒక బిగ్ చేంజ్ అనేది ట్వంటీ ట్వంటీ ఫోర్లో చూస్తామంటావా?
చూడొచ్చు. చూడ
ఒకవేళ వస్తే ఈవెన్ ఏ ఏ పార్టీ వచ్చినా స్టూడెంట్స్ వరకు మీరు యూత్ కాబట్టి ఏం కోరుకుంటున్నారు, ఏం చేస్తే బాగుంటుంది అనుకుంటున్నావు?
స్టూడెంట్స్ వరకు అంటే కరెక్ట్ టైంకి జేవిడి అవి అకౌంట్స్లో పెడితే బాగుంటుంది అనుకుంటున్నాం.
మీ ఇంట్లో ఎంతమంది ఉంటారమ్మా?
నలుగురు ఉంటాం,
నలుగురా? ఎవరెవరు?
మా అమ్మ, మా నాన్న, మా అక్క, నేను.
ప్రజెంట్ గవర్నమెంట్ స్కీమ్స్ ఏమైనా వస్తున్నాయా ఇంటికి?
స్కీమ్స్ అంటే జేవిడి ఒకటి వస్తుంది మా అక్కకి నాకు.
నీ ఒక్కడికి, మీ అక్కకి, నీకు. ఓకే, ఎంత వస్తుంది?
జేవిడి అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా వేస్తున్నారు, ఒకసారి రెండు వేల ఐదు వందలు వస్తుంది, నాలుగు వేలు అలాగ వేస్తున్నారు.
సో అమ్మా నాన్నకి ఏం స్కీమ్స్ రావట్లే?
అమ్మ నాన్నకి రా
ఓకే. సో ఇప్పుడు మరి భవిష్యత్తుకు గ్యారంటీ అని ఆల్రెడీ అంటే నీ ఎక్స్పెక్టేషన్ టీడీపీ ఉంది కదా, ఫ్రీగా బస్సులు ప్రయాణం, మూడు సిలిండర్లు, ఇవన్నీ ఇవన్నీ బాగున్నాయి అంటావా స్కీమ్స్?
ఇవే అంత ఉపయోగపడేవి ఏం కాదు. ఇంకా వాళ్ళకే కొంచెం లాస్ ఉండొచ్చు ఫ్రీ బస్సులు అంటే, గవర్నమెంట్కే ఫ్రీ బస్సులు అంటే.
ఎవరికి లాస్ ఉంటది?
ఇంకా ఆటో డ్రైవర్స్ కూడా లాసే కొంచెం అది.
సరే, ఇప్పుడు ఒకవేళ వైసీపీకి యాజ్ అ స్టూడెంట్ గా నువ్వు ఏదైనా సజెషన్ ఇవ్వాలంటే ఏమి ఇస్తావు? అలాగే టీడీపీ నువ్వు అనుకుంటున్నట్టు టీడీపీ వస్తే బాగుంటుంది అన్నావు కాబట్టి టీడీపీకి ఏమైనా సజెషన్ ఇవ్వాలంటే ఏమి ఇస్తావు? ఫస్ట్ వైసీపీకి సజెషన్.
వైసీపీకి ఏంటంటే ఇప్పుడు బలవంత బలవంతంగా ర్యాలీల కాట్లకి స్టూడెంట్స్ని తీసుకెళ్లకుండా ఉంటే బాగుంటుంది వైసీపీ వాళ్ళు.
ఓకే ఓకే టీడీపీకి
టీడీపీకి ఏంటంటే ఇంతకు ముందులాగే డిగ్రీ ఏంటంటే ఇప్పుడు జేవిడి కాకుండా ముందు డిగ్రీ అయిన ఖర్చులన్నీ టీడీపీ గవర్నమెంట్ చూసుకునేది ఇంతకు ముందు టీడీపీ ఉన్నప్పుడు. అదే మళ్ళీ ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
సో ఇంకా ఇక్కడ బ్యాక్గ్రౌండ్ లో మ్యూజిక్లు వినపడుతున్నాయి. సో తను ఎలా మాట్లాడాడు? నీ అభి నీ పేరు?
అదే
ఎక్కడ స్టూడెంట్?
నేనా?
పైడాయేనా?
పైడే.
సో ఎలా ఉంది ప్రెసెంట్ పాలిటిక్స్? ఎట్లా ఉన్నాయి ప్రెసెంట్ పాలిటిక్స్?
ఆ,
ఎట్లా ఉన్నాయి? ఓటేసావా ఇప్పుడు కొంచెం ఒకసారైనా?
నేను వేయలేదు అక్క, ఇప్పుడు వేస్తాను.
ఇప్పుడు వేస్తావా? ఫస్ట్ టైం నీ ఓటు చాలా వాల్యుబుల్ కదా.
ఆ, వేస్తాను. నా
ఎలా ఉంది ప్రెసెంట్? ప్రెసెంట్ ఎట్లా ఉంది గవర్నమెంట్?
ప్రజెంట్ నాకైతే నచ్చలేదు అక్క.
ఏం నచ్చలేదు
ఏం నచ్చలేదు అంటే ఏంటి నచ్చలేదు అక్క, రోడ్స్ అయినా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయినా సరిగ్గా ముందంత డెవలప్ చేయట్లేదు అక్క. మరి
అని what you have observed in this government? అంటే నువ్వు పర్టికులర్ గా వీళ్ళు అంటున్నారు వాళ్ళు అంటున్నారు వింటున్నామని కాకుండా ఒక స్టూడెంట్ గా ఫస్ట్ టైం ఇప్పుడు ఓటు హక్కు కూడా వినియోగించుకోబోతున్నావు కాబట్టి ఏమేమి నీ మైండ్ లోకి తీసుకొని నీ ఓటు వేయడానికి వెళ్తావు?
అంటే ఎవరైతే బాగా డెవలప్ చేస్తారో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవన్నీ ఎవరిదైతే బాగుంటుందో అది నేను చూసి ఫస్ట్ ఒకటి వేద్దాం చూస్తున్నాను అక్క.
మరి ఇంకా ఇంకొక హండ్రెడ్ డేసే కదా ఉన్నాయి, ఇంకా నీ రివ్యూస్ ఇంకా లేదా?
ఇంకా రివ్యూస్ అంటే మరి వచ్చే కొద్దీ చూడాలక్క. మరి
ఎవరికి వేద్దాం అనుకుంటున్నావు ఓటు?
ఎవరికంటే పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు కలిసి వస్తారు కాబట్టి వాళ్ళకే వేస్తాను అక్క.
ఓకే, ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నావు? ఇద్దరు కలిసారు కాబట్టి.
ఇద్దరు కలిసారు కాబట్టి జగన్కి ఒక థర్టీ ఫార్టీ వస్తాయి అనుకుంటున్నాను, మిగిలినవి వీళ్ళకే వస్తాయి అనుకుంటున్నాను.
ఓకే, సో ఇప్పుడు ఎట్లా ఉంది గవర్నమెంట్ లో స్టూడెంట్స్ కి ఎలా ఉందమ్మా?
స్టూడెంట్స్ అంటే నాకైతే ఎటు ఉండదు అక్క, మా ఫాదర్ గవర్నమెంట్ ఎంప్లాయ్, నాకైతే వచ్చేది ఏటి ఉండదు, పోయేది ఏటి ఉండదు మరి.
గవర్నమెంట్ ఎంప్లాయీ కాబట్టి అయినా కూడా మన బాధ్యత ఒకటి ఉంటుంది కదా, ప్రభుత్వం ఇవి రావాలి, ఈ ప్రభుత్వం వస్తే ఇది చేస్తే బాగుంటుందని ఒక ఒపీనియన్ తో నువ్వేమైతే ఏం సజెషన్ ఇస్తావు నువ్వు?
ఉమ్. నేనైతే అదేనక్క, ఎవరైతే IT sector బట్టి చంద్రబాబు నాయుడు అయితే IT sector అది హైదరాబాద్ మనం చూసిందే బాగా డెవలప్ చేశాడని. మరి అట్లా మళ్ళీ వైజాగ్
అంటే ఇప్పుడు బ్రతకడానికి IT sector ఒకటే కాదు, all sectors all sectors develop అవ్వాలి.
స్టూడెంట్స్కి అంటున్నాను అక్క, నువ్వు స్టూడెంట్స్కి అడిగా కాబట్టి స్టూడెంట్స్కి చెప్తున్నాను. IT sector ఇంకా జాబ్స్ చంద్రబాబు నాయుడు మనం పాతలో కూడా చూసాం, చాలా జాబ్స్ అన్నీ కొంచెం ఎక్కువ తెచ్చినట్టు అలా అన్నీ చూసాం. అందుకే చంద్రబాబు నాయుడు అనుకుంటున్నాను అక్క.
Yes.